వీలునామా. ధనపాల్ దానికి సిద్ధమవ్వాలి. తాను చెల్లించాల్సిన అన్ని బిల్లుల గురించి ఆలోచిస్తేనే అతని తలనొప్పిగా అనిపించింది. బహుశా తన తప్పే కావచ్చునని అతను బలహీనంగా అనుకున్నాడు. పోయిన వేసవిలో వస్త్రవ్యాపారం ప్రారంభించడానికి తెలివి తక్కువగా అప్పు చేసినప్పుడు అది మొదలుపెట్టినప్పట్నుంచే విఫలమైందని అతనికి అప్పుడే అర్థమైంది. తన జీవితం ఘోరంగా విఫలమైందని, అది ఎంత త్వరగా ముగిస్తే అంత మంచిదని అతను అంగీకరించాడు. తన పేద నివాసం చుట్టూ ఆఖరి చూపు చూసి అతను పొలాల గుండా నదివైపు వెళ్ళాడు. ఎటువంటి సంకోచం లేకుండా ఉధృతంగా ప్రవహిస్తున్న నీటిలో దూకేశాడు. ఆ నదీతీరం వెంబడి నడుస్తున్న ఒక పుణ్యాత్ముడు ఎవరో నీటిలో మునిగిపోతున్నట్లు చూసి వెంటనే నదిలోకి దూకి ధనపాల్ను సురక్షితంగా బయటకు లాగాడు. తన జలసమాధి నుండి తప్పించబడినందుకు ధనపాల్ సంతోషించాడో లేదో అతనికి తెలియదు. కోలుకున్న వెంటనే తన జీవితం విఫలమైందని, అందుకే ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నానని పుణ్యాత్ముడికి ధనపాల్ ఒప్పుకున్నాడు. నా కుమారుడా, అన్నాడు పుణ్యాత్ముడు, నీ ప్రాణాన్ని తీసుకోవడం పాపమని నీవు తెలుసుకోవాలి. నీవు యువకుడివి, భవిష్యత్తును విశ్వాసంతో ఎదుర్కోవాలి. నాకు విశ్వాసముంటే బాగుండు అని ధనపాల్ తడబడుతూ అన్నాడు. పుణ్యాత్ముడు నవ్వి ఒక తాయెత్తును తీసి ధనపాల్కు అందించాడు. నా కుమారుడా, దీనిని నీ కుడిమణికట్టుకు ఎప్పుడూ ధరించు. నీవు కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తప్పక పొందుతావు. సంవత్సరాలు గడిచాయి. ఆ తాయెత్తుకు ఏదైనా మంత్రశక్తి ఉందో లేదా పుణ్యాత్ముడి మాటలు ధనపాల్కు కొత్త దృక్పథాన్ని ఇచ్చాయో ఏమో, అతను అభివృద్ధి చెందడం ప్రారంభించాడు. ఇప్పుడు అతను ఆ జిల్లాలోనే అత్యంత ధనవంతులైన వర్తకులలో ఒకరిగా గుర్తింపు పొందాడు. ధనపాల్ చివరికి వివాహం చేసుకుని ఒక కొడుకును కన్నాడు. అతని వ్యాపార ఆసక్తులు వృద్ధి చెందుతూనే ఉన్నాయి. అవి ఎంత పెద్దవి అయ్యాయంటే అతను ఒక మేనేజర్ను నియమించుకోక తప్పలేదు. అతను నియమించిన వ్యక్తి పేరు సురేష్. సమర్థుడైన వ్యాపారవేత్త. ధనపాల్ యొక్క అనేక వ్యాపారాలను చూసుకోవడంలో త్వరలోనే తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు. అప్పుడు ధనపాల్పై ఒక విషాదకరమైన దెబ్బపడింది. అతని భార్య మరణించింది. ఆ షాక్ నుండి కోలుకోకముందే ధనపాల్ నయం చేయలేని వ్యాధికి గురయ్యాడు. తన జీవితం త్వరలోనే ముగియబోతోందని అతనికి తెలుసు. అతను చనిపోయే ముందు గ్రామ పెద్దలను పిలిపించి తన వీలునామాను తయారు చేయమని అడిగాడు. దానిని అతను ఈ విధంగా వ్రాయాలని పట్టుబట్టాడు. నా కుమారుడు మేజర్ అయ్యేవరకు నా వ్యాపార నిర్వాహకుడు సురేష్ను అతని ఏకైక సంరక్షకుడిగా మరియు నా ఆస్తులన్నిటికీ సంరక్షకుడిగా నియమిస్తున్నాను. నా కుమారుడు ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సు చేరుకున్నప్పుడు సురేష్ తనకు స్వంతం చేసుకోవాలనుకునేదంతా నా కుమారుడికి అప్పగించాలి. నా ఎస్టేట్లో మిగిలినదంతా నేను సురేష్కు ఇస్తున్నాను.
ధనపాల్ వీలునామాలోని షరతులకు పెద్దలు షాకయ్యారు, ఎందుకంటే అవి సురేష్ చేతిలో చాలా ఎక్కువ అధికారాన్ని ఉంచాయి. ఏదేమైనప్పటికీ ధనపాల్ మరణించిన తరువాత సురేష్ కొడుకును బాగా పెంచాడు మరియు అతని విద్య కోసం ఉత్తమమైన ఉపాధ్యాయులను నియమించాడు. ఆ కొడుకు ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సు చేరుకున్నప్పుడు అతను సురేష్ వద్దకు వెళ్లి అడిగాడు, ఇప్పుడు నేను మేజర్ అయ్యాను. మీరు నా తండ్రి ఆస్తులను నాకు అప్పగిస్తారని నేను అనుకుంటున్నాను కదా? అలా అని నేను అనుకోవడం లేదు అని సురేష్ బదులిచ్చాడు. మీ పోషణ మరియు విద్య కోసం గణనీయమైన మొత్తాన్ని ఖర్చు చేశారని మీరు అర్థం చేసుకోవాలి. మీ తండ్రి ధరించే ఆ తాయెత్తు మాత్రమే మీకు మిగిలింది. ఆ వార్త విని కొడుకు ఆశ్చర్యపోయాడు. నా తండ్రి ఆస్తులు నాకు వారసత్వంగా లభించవని మీరు చెబుతున్నారా? దీనికి సురేష్ తన కుర్చీ నుండి లేచి తన డెస్క్ వద్దకు వెళ్లి ఒక పత్రాన్ని బయటకు తీసి కొడుకు ముఖం ముందు ఉంచాడు. మీ తండ్రి వీలునామా చదవండి అని అతను అరిచాడు. అంతా నా అభీష్టానికే వదిలివేయబడిందని అందులో స్పష్టంగా ఉంది. తాను డబ్బు లేకుండా మిగిలిపోతానని తెలుసుకుని కొడుకు ఆశ్చర్యపోయి వెళ్ళిపోయాడు. సురేష్ ప్రతీదీ కాజేయాలని తన తండ్రి ఎప్పుడూ ఉద్దేశించలేదని అతను నిశ్చయించుకున్నాడు. ఈ సమస్యను కోర్టుకు తీసుకెళ్లడమే ఏకైక మార్గమని అతను అనుకున్నాడు. రెండు రోజుల తరువాత సురేష్ మరియు యువకుడిని మేజిస్ట్రేట్ కోర్టుకు హాజరు కావాలని పిలిపించారు. యువకుడి విన్నపాన్ని విన్న తర్వాత మేజిస్ట్రేట్ వీలునామాను చూడాలని కోరాడు. దానిని అతను చాలా ఆసక్తితో చదివినట్లు అనిపించింది. తన కళ్లజోడు పైనుండి చూస్తూ మేజిస్ట్రేట్ సురేష్తో అన్నాడు, మీరు మీ దివంగత యజమాని కోరికలను ఈ వీలునామాలో పేర్కొన్న విధంగా నెరవేర్చాలని అనుకుంటున్నారా? ఖచ్చితంగా అని సురేష్ ఉద్రేకంగా బదులిచ్చాడు. నేను వీలునామాకు కట్టుబడి మాత్రమే వ్యవహరించాను. ఏ విధంగా అని మేజిస్ట్రేట్ కళ్లలో మెరుపుతో అడిగాడు. ఆయన తండ్రికి అంత సంపదను తెచ్చిపెట్టిన ఆ తాయెత్తును నేను ఆయన కొడుకుకు ఇచ్చాను అని సురేష్ బదులిచ్చాడు. మరియు మిగిలిన ఎస్టేట్ను నాకోసం ఉంచుకోవాలని నిర్ణయించుకున్నాను. మాజిస్ట్రేట్ సురేష్ను చూసి చిరునవ్వు నవ్వాడు. కాబట్టి మీరు ఆ తాయెత్తు తప్ప దివంగతుడి ఎస్టేట్ను స్వంతం చేసుకోవాలనుకున్నారు. అది సరియేనా? అవును, అది సరియే అని సురేష్ బదులిచ్చాడు. మాజిస్ట్రేట్ తన అభిప్రాయాన్ని అర్థం చేసుకోగలిగాడని సంతోషించాడు. అయితే అని మాజిస్ట్రేట్ గట్టిగా అన్నాడు, ఈ వీలునామా షరతుల ప్రకారం మీరు స్వంతం చేసుకోవాలనుకునేదంతా ఆ కొడుకుకు అప్పగించాలి. మీరు స్వంతం చేసుకోవాలని అనుకోనిది ఆ తాయెత్తు మాత్రమే. కాబట్టి మీకు వారసత్వంగా లభించేది అది మాత్రమే. మొదట సురేష్ తన చెవులను నమ్మలేకపోయాడు. ఆ తరువాత తన దివంగత యజమాని మనుషుల స్వభావాన్ని ఎంత చురుకుగా అంచనా వేయగలడో నెమ్మదిగా అతనికి అర్థమైంది. నిజమైన న్యాయం అత్యాశను దానికే వ్యతిరేకంగా మారుస్తుంది. ఒక తెలివైన వీలునామాలోని మాటలు నిజమైన వారసుడిని రక్షిస్తాయి.